హలో.
అన్న నమస్తే, ఎవరు?
నమస్తే నమస్తే.
అన్న చెప్పండి.
అట్లా కాదు, ఇప్పుడు ఎవరన్నా ఎట్లుండాలంటే ఇప్పుడు ఆయన రైతు పింఛని ఇయ్యకనే 2 ఏళ్ళు ముసరామె, 98 ఏళ్ళ ముసరామె చచ్చిపోయింది. ఆమె 1,20,000 బాకీ పెట్టింది.
ఓలే ఓలి ఇవ్వకపోతే?
కేసీఆర్ రేవంత్ రెడ్డి ఆమెకు పింఛన్ ఇయ్యక 2 నెలల పింఛన్ ఆపేసినాకల్లా పింఛన్ పీకర్కు ఆమె చచ్చిపోయింది.
అరే ఎక్కడ నీ పేరేం పేరు? నీ పేరు చెప్పు ఫస్ట్.
నా పేరు నరసింహారెడ్డి,
నరసింహారెడ్డి సాబ్, ఎక్కడి నుంచి చేస్తున్నారు మీరు? ఏ ఊరు?
కొత్తపేట, శివంపేట మండలం,
అచ్చా, ఏం జిల్లానే అది? మీది ఏ జిల్లా?
మెదక్ జిల్లా.
మెదక్ జిల్లాకి వెళ్ళి చేస్తున్నావు. ఓకే. ఏమైంది? ఎవరు పింఛన్ ఇయ్యలేడా రేవంత్ రెడ్డి?
2 నెలలు పింఛను ఇవ్వకపోతే పింఛన్ కట్ అయిందని స్పీకర్కు ఆమె అయితే సెలవు చచ్చిపోయింది.
ఫికర్కు చచ్చిపోయిందా? ఊరి అబ్బా, మీ అసంటోళ్ళు చెప్పొద్దా పెద్ద మనుషులు మరి? అరే అట్లా కట్టు కాదమ్మా, నువ్వేం టెన్షన్.
ఏం మా చెప్పిన ఎంత చెప్పినా ఆమె ఎండ మైండ్ ఫిక్స్ అయిపోయింది. ఇది ఇయ్యడు, వీడు బతికినంత దినాలు వీడు ఇయ్యడు, పింఛన్ ఇయ్యడు, అప్పు మాపు చేయడు అని 1,20,000 బాకీ. ఇప్పుడు బ్యాంకులో 1,30,000 ఏమో ఉన్నది బ్యాంక్ బాకీ.
అరే రుణమాఫీ కూడా కాలేదు.
వీడు మాఫీ చేయడు, రుణమాఫీ చేయడు, వీడు పింఛన్ ఇయ్యడు, వీడు చచ్చి వీనికి అనవసరంగా ఓటేసినా అని చచ్చిపోయినాయేమని చచ్చిపోయింది అది సెలవు.
ఓరి అవ్వ, గంత పని. మీరు లోకల్ ఉన్న వాళ్ళు చెప్పొద్దా పెద్ద మనుషులు? అరే అట్లా కాదమ్మా.
నేను ఎంత చెప్పినా బిడ్డ, ఎంత చెప్పినా ఆమె మాట ఆమె మైండ్ బాగా ఎక్కింది, ఆమె మైండ్ బాగా ఎక్కింది.
ఇక ఇక ఎక్కువ ఇక తీసుకుంది, ఇక మనసు మీదకి తీసుకుంది, ఇక అప్పు మాఫీ కాకపోయే పింఛన్ రాకపోయే.
మనసు ఆత్మహత్య వీడు ఉన్నప్పుడు వీడు వెయ్యడు రేవంత్ రెడ్డి వీడు. ఎందుకంటే నువ్వు 50 కోట్లకే వీడు కుంభకోణం, వీడు తెలియదు, వీడు కుంభకోణం మనిషి. దీనికి ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పారు. ఈ కుంభకోణం మనిషి ముఖ్యమంత్రి ఏడ చేస్తాడు, వీటిని కాదు దొంగ అని మాతో చెప్పి చచ్చిపోయిందయ్యా.
అయ్యో అయ్యో, మీరు నరసింహారెడ్డి మీ పేరు?
నా పేరు నరసింహారెడ్డి.
అరే మరి రెడ్డి సాప్ అయ్యి ఉండి ఒక రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తలేవేమే?
ఏం చేయాలయ్యా, నేను ముసలాన్ని బ్యాంకులో బాకీ ఉన్నది, ఆమె ఆల్రెడీ బాకీ ఉన్నది.
కరెక్టేనే, మామూలుగా సపోర్ట్ చేసుకుంటారు కదా, ఏ మా కులపోడు మా ఎరుకున్నోడు అనుకుంటా.
మా సపోర్ట్ మానవాడు వానోళ్ళకే వాడు తక్కువ లేదు, వానోళ్ళకి మోసం చేయకూడదు చాలు, మాకు నాకు కాదు, వానోళ్ళకి మోసం చేయకూడదు. వాళ్ళ 5 6 అన్నదమ్ములు వాళ్ళకు మోసం చేస్తూ వాళ్ళకు మోసం చేయకూడదు చాలు. మొన్న అయితే వాళ్ళ అన్నో తమ్ముడు నాకు శ్రీనివాస్ రెడ్డి అని మొన్న టీవీకి ఇచ్చిర్రు. వాళ్ళు అన్నదమ్ములకే అయితే పెడుతున్నాడు వాడు.
అంతేనా?
మరి వాడు మాకెట్లా సపోర్ట్ చేస్తాడే? నువ్వు రాష్ట్రం మొత్తం రెడ్డిలు ఉన్నారు, రాష్ట్రంలో మొత్తం రెడ్డిలకు సపోర్ట్ చేస్తాడా వాడు ఒక్కడు? ఒక 50 లక్షలు ఇచ్చి ఒక ఎమ్మెల్సీని కొనడానికి పోయినా ఒక కేసు ఉన్నది, ఓటుకు
అవు కేసు ఉన్నది ఇప్పుడు, ఆ కేసు మళ్ళీ ముందరకు వస్తుంది.
నోటు కేసు ఉన్నది. ఓటుకు నోటు కేసు ఈ రాజకీయం ఎట్లా అప్పచెప్పారు ప్రజలు అని విచిత్రపోయి మా అమ్మ శివవాడు చచ్చిపోయింది.
ప్రజలు కాదు, ప్రజలు అంటే ఇప్పుడు మీ అసంటోళ్ళు వేసేపటికే కదా ఓట్లు, మనమే కదా వేసింది.
ఈ మాట్లాడుతూ అంటే ఒకరిద్దరు అందరూ వేయలేదు తమ్మి, అందరూ వేయలేదు, అందరు తప్ప ఆయనకి వాళ్ళకు కాకపోతే 60% ఓట్లు పడ్డాయి ఆయనకు, 40% ఓట్లు వీళ్ళకి పడ్డాయి.
ఓకే ఓకే.
ఇప్పుడు మొత్తం మంది వేసిరని ఎట్లా అంటావు నువ్వు? మొత్తం నా మనుషులే అని ఎట్లా అంటావు? ఇప్పుడు నేను కూడా ఇప్పుడు నేను నీకు ఫోన్ చేస్తున్నా, నాకు రాష్ట్రం తెలంగాణ మొత్తం ఫోన్ చేసిందని ఎట్లా చెప్తావు? 20% మంది ఫోన్ చేస్తారు, ఒక 80% మంది ఫోన్ చేయరు. అంటే తప్పనుకో బిడ్డ నేను అన్నది.
ఏ గట్టెట్లా తప్పు పడతా కానీ నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డిని గెలిపించింది ఈ ప్రజలే కదా, అట్లా 20% 30% అంటలే.
ఈ ప్రజలే, అదే ఈ ప్రజలే 2000 3000 ఓట్లతోనే గెలిచి ఆడ గెలిచినా కానీ
ఇంతమంది ఇప్పుడు నేను నిన్ను నువ్వు ఓటేసినవే అంటలేను, ఓ ప్రజలు వేస్తేనే కదా గెలిచింది, ఓలు అట్టిగా వచ్చి కూర్చోబెట్టలేరు కదా ఆయన్ను.
ఇప్పుడు అదే మరి అట్లా ప్రజలు వేస్తే గెలిచినోడు ఆ ధైర్యం ఉన్నోడు ఇప్పుడు ఎలక్షన్కి ఎందుకు భయపడుతున్నాడు?
భయం అంటే రిజర్వేషన్లు ఇస్తా అన్నాడు కదా, అందుకోసం ఆగిండట.
ఏ వాడిస్తాడు వీడు కూడా ఇస్తాను, కేంద్రం ఇస్తుంది, ఇంకా అన్ని కేంద్రం నరేంద్ర మోడీ చూస్తుండ్రు, బియ్యం కూడా నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. వీడు ఒక్కొక్క కిలో బియ్యం ఇస్తాను, రేషన్ కార్డు ఇస్తాను, కింద లేవు.
నువ్వేం చేస్తుంటివే నరసింహారెడ్డి బాబు? నువ్వేమన్నా సర్పంచ్ గిట్లా చేసినావేమి?
ఏ నేను మేస్త్రిని అయ్యా, మేస్త్రిని ఒక 10 మంది పిల్లలకు పని చెప్తా నేను.
అచ్చా ఓకే, మేస్త్రివా? Okay okay.
ఒక 10 కుటుంబాలను నడిపే మేస్త్రిని నేను.
ఓహో సూపర్ సూపర్. అచ్చా అందుకే ఇంకో మేస్త్రి గురించి మాట్లాడుతున్నావు అయితే.
కాదా ఇప్పుడు అట్లనే కాదు, ఇప్పుడు ఒకటి బిడ్డ మోసం చేసి ఎన్ని దినాలకైనా కానీ అల్లా ఖురాన్లో కూడా రాసి ఉన్నది. అక్కడ జవాబు ఇక్కడ కాకుండా జవాబు అక్కడ చెప్పుకోవాలన్నట. ఆడ చెప్పుకోవాలి జవాబు, ఇప్పుడు ఈయన చచ్చినాక తెలుస్తుంది ఆయన జవాబు ఆడ చెప్పుకోవాలి. మరి ఇప్పుడు సచిన వాళ్ళ మీద బతికిన వాళ్ళ మీద నేను నీకేం చేస్తా, కాళేశ్వరం ఏం చేస్తా, అది చేస్తా, ఈమెం చేసింది? నేను చేసేది ఏమది? ఇప్పుడు ముసలి పింఛన్ ఇస్తాను, ఇదివరకు ఇచ్చిందా? మరి ఏం లేదు. మరి అంటే అదే గతి కట్టించి అన్నమో రామచంద్ర చేసి ఇక మేమేం చెప్పాలి బిడ్డ, ఇక దానికి అన్నీ ఎక్కువ చెప్పాలి.
అయితే ఇక్కడ ఒక ఆయన కామెంట్ పెట్టిండే, ఈయన పేరు పెండెం మహేందర్ అట, కేసీఆర్ రాడు అని పెట్టిండు. కేసీఆర్ రాడట ఇక మళ్ళా. మరి
మళ్ళా నేను కూడా చెప్తున్నా, వారు ఏది శరం తప్పేసాం కానీ మేము బతుకున్నప్పుడు నా కుటుంబం 13 మంది 14 మంది కుటుంబం బిడ్డ నాది.
ఇప్పుడు కేసీఆర్కి వేయక రేవంత్ రెడ్డికి వేయక ఓలకేస్తారు మరి? బీజేపీకి వేస్తారా? ఎటుంది?
మేము బీజేపీ చేస్తాం మేము, ఎందుకంటే వాడు ఏమైనా నరేంద్ర మోడీ వాడు ఆపద కాలంలో ఆదుకున్నాడు.
అదే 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 మెసేజ్ కూడా పెట్టిర్రు, కేసీఆర్ రాడు అంటారు.
రాడు ఆపద కాలంలో ఆదుకున్నాడు. రెండోది ఎన్ని మెడిసిన్స్ ఇచ్చిండు, ఎన్ని సూదులు ఇచ్చిండు, నరేంద్ర మోడీ ఎంత బాధపడుతున్నాడు ఇంకేమని తెలుసా?
నరేంద్ర మోడీ జిఎస్టీ దోసుకుండట కదా ఇన్ని రోజులు, జిఎస్టీ గా ఇన్సూరెన్స్ల మీద జిఎస్టీ ఇప్పుడు తీసేసినామని పెట్టిర్రు నిన్న మొన్న. మరి అంటే ఇన్ని రోజులు దోసుకున్నట్ట 7-8 ఏళ్ళు
ఇగో కొంత సంపద సంపాదించాలి, అది సంపాదించిండు. ఇప్పుడు సరిపోయింది చాలు చాలు అన్నాడు, సంపాదించింది చాలు అన్నాడు, దాని తప్పేముంది బిడ్డ?
అంతేనా? అరే అంటే ఇన్ని రోజులు అట్ట కదే మనకి ఎంత మిగిలిస్తున్నామని ఇయ్యాల చెప్తున్నారు మరి.
నేను సరిపోయింది
అంటే ఇన్ని రోజులు తీసుకున్న వాళ్ళు మరి
ఈరోజు తీసుకున్నానే ఇప్పుడు నేను తక్కువ చేస్తున్నా అన్నాడు కదా బిడ్డ.
వాస్తవంగా చెప్తున్నాడు, అబద్ధం లేదాడ. వాస్తవంగా ఆడ అబద్ధం లేదు. నేను తక్కువ చేస్తున్నా చాలు నాకు, మీకు అన్ని సిలిండర్లు రాయితీలు ఇవన్నీ వాడి లేకపోతే బియ్యం 5 కిలోలు నెలకు 5 కిలోల బియ్యం ఓడిస్తున్నాడే.
కరెక్ట్ గానీ సంపినోడే సావుకాస్త ఎట్లుంటది, బాధ కదా.
ఇప్పుడు మా అమ్మ చచ్చింది, నేను 10 నెలలు అవుతుంది, ఆ రుణమాఫీ కాలేదు, అట్లనే ఉన్నది.
అరే
నేనేం చేయాలి, నేనేం చేయాలి చెప్తుంది ఇక.
నువ్వు ఎంత ఉంటావు వయసు?
నేను 73, 74 ఏళ్ళు ఉంటా.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఎవరు? అమ్మనా?
అమ్మ.
అమ్మ ఎన్ని సంవత్సరాలు ఉండే?
98, 2 ఏళ్ళు దాకా 100 ఏళ్ళు దాకా.
2 ఏళ్ళు దాకా 100 ఉంటే చెర్ల పడ్డదా?
చంద్రబాబు ఏం చేస్తుంది లాస్ట్ కి బాధ బాధింపలేదు. ఈ కాలం మేము చిన్నగా ఉన్నప్పుడు మాట మీద బతికినాము, ఇప్పుడు మాట మీద బతికేది ఏం లేదు అనుకున్నదాన్ని.
ఓకే, అనుకున్నది ఇక ఆయనతో దుంకింది. ఓకే, సరే సరేనే బాబు, ఓకే మాట్లాడదాం. ఇంకా చాలా మంది ఫోన్ చేస్తారు రైతులు, సరేనా?
నేను తప్పనుంటే ఏమన్నా క్షమించు బిడ్డ.
ఏమన్నావే? ఏచి గంత పెద్ద మనిషివి నువ్వు, తప్పేమన్నావు చెప్పు. నువ్వు ఏమన్నా అన్నావా? ఏమనలేవు, అంత మంచిగానే చెప్పినావు.
నేను ఉన్న విషయం చెప్పిన బిడ్డ కాదు. మళ్ళోసారి నేను బతుకున్నప్పుడు నేను దగ్గర దగ్గర నా దగ్గర 200 300 లేబర్ పని
అదే అదే, ఏ తప్పు నువ్వేం మాట్లాడవు, ఒకటి తప్పు మాట్లాడినా తప్పు లేదు.
200 300 మంది లేబర్ ఓట్లు కూడా నేను వీనికి ఈ కాంగ్రెస్ తరపునే పోయేటప్పుడు దాచుకోలేదు బిడ్డ.
రేవంత్ రెడ్డి కంటే వయసులో కూడా పెద్దోనివే, కేసీఆర్ వయసోనివి, నువ్వు అన్నా తప్పు లేదు, తప్పు పట్టుకో రోలు.
ఇక మళ్ళీ ఈ పార్టీ తర్వాయే పోదలుచుకోలేదు బిడ్డ. మేము పోయబో ఈ పార్టీ ఇదే నన్ను కూడా చంపుతుంది బిడ్డ. ఇప్పుడు నాకు కూడా పింఛను వస్తుంది వాస్తవానికి.
ఆహాహా.
ఇవి నాకు ఇవి ఏడు వేతలు, ఈ కొట్టి వేతలు 7 వేతలు పెట్టి 4 వేలు చేస్తా అంటున్నాడు. అది నన్ను కూడా తీసేస్తాడు, నన్ను కూడా చంపుతాడు.
కథం చేస్తాడు, అయిపోతుంది. ఓకే,
పింఛన్లు తగ్గుతాయి. ఎందుకంటే ఈ ముసలి చంపాలి అని వానికి ఉన్నది, వాని మనుషులు ఉన్నది, పింఛన్లు తగ్గుతాయి.
మంచిగా 2000 2000 ప్లస్ 2000 చేస్తారంటే మస్తు ఆశపడ్డారు. అరే 4000 వస్తాయి కదా మా పోరగాళ్ళకు.
సంపుడుకు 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 ఎంతమంది వచ్చారో జనాభా లెక్కది, నువ్వు లెక్కది.
అంతేనా?
దగ్గర దగ్గర ఇప్పుడు 5 లక్షల 6 లక్షల మంది వచ్చారు బిడ్డ.
అయ్యో.
నా లెక్కల బుద్ధి, నేను చదువుకున్నోని కాదు, నేను ఒక మేధావిని కాదు, నేను ఒక పట్టణానికి మేస్త్రిని.
అదే అదే అదే
ఎక్కడెక్కడ 200 గ్రామాల మేస్త్రిని నేను. 200 గ్రామాల ముగ్గు వస్తా, 200 గ్రామాలను గిట్ల కాదు గిట్ల బతకమని నీతి నిజాయితీ చెప్తా నేను.
ఇల్లులు కడుతుంటివా నువ్వు? ఇల్లులు కట్టించినావా?
బిల్డింగ్లు కట్టించిన.
ఇప్పటికి ఎన్ని అయినాయి?
2,000, 2,500, 3,000 బిల్డింగ్లు కట్టించిన.
అబ్బా అబ్బా, 2-3 వేల బిల్డింగ్లు కట్టించినావు, పెద్ద మేస్త్రివే నువ్వు.
పెట్టుకుంటా, మేస్త్రి పెట్టుకుంటా, కుటుంబాలను నడుపుకుంటా.
ఏ లేబర్ మస్తు ప్రాబ్లం ఉందట కదే, లేబర్ మస్తు ప్రాబ్లం ఉందట కదా ఇప్పుడు.
ఉన్నాయి.
ఎదుర్కొన్నాం వాళ్ళ ప్రాబ్లం మరి మాతోనే చెప్పుకురు, ఎదుర్కొన్నాం. అయితే మేము మాకు లాభం లేకున్నా సరే కానీ మీరైతే బతుకురని వాళ్ళకి ఇచ్చినాం మేము.
అదే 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 లేబర్కు మస్తు ఇబ్బంది అవుతుంది, అందుకే రేట్లు పెంచినామంటారు ఎవరైనా ఇల్లు కట్టుకోవాలని రేట్ మాట్లాడబోతే.
అయితే మేము లాభం ఆశపడలేదు, లాభం తినని లేబరే తిన్నానని లేబర్కి ఇచ్చినాం మేము.
కాబట్టి నడిచినాయి.
నడిచినాయి. ఇప్పుడు నేను బంద్ చేసి కూడా 5-6 ఏళ్ళు అయింది బిడ్డ, పని చేసుకోని కూడా.
ఓకే ఓకే సరేనే, సరే బాపు, ఓకే. సరే ఓకే.
ఏమనుకో
ఏమనుకునేది ఏం లేదు, నువ్వు మంచిగా మాట్లాడినావు, రేవంత్ రెడ్డి కూడా తప్పు పట్టుకోడు. నువ్వు అన్నది అందరిని అన్నావు, ఒక ఏమంటారు కదా మంచిగా చేయలేరు కాబట్టి చెయ్యాలంటున్నావు అంతే.
చెయ్యడు అతను కాదయ్యా, మనకు రాదా గుణం వాని లోపల.
అచ్చా లోపల లేదు.
భగవంతుడు పుట్టించినప్పుడు భగవంతుడు రాస్తాడు గీత.
చేసే గుణం లేదంటావు.
వాతను గుణమే లేదు, వంత నా గీతనే లేదు, గీతనే రాయలేదు వాడు.
సరేనే, ఓకే ఓకే కాంతి, చూద్దాం, ఇంకా 3 ఏళ్ళు అయితే భరించాలి కదా. ఓకే
ఏ ఎట్లయినా సచ్చినా బతికినా భరించకపోతే ఏం చేస్తాం బిడ్డ.
అంతే అంతే, సరేనే, ఓకే బాబు, thank you. నువ్వు గంత పెద్ద మనిషివి, మన్నించాలనొద్దు, క్షమించాలనొద్దు.